హాయ్ అండి, welcome back to my channel అమ్మకి రెండు. నేను మీ ప్రియ. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిగా అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు అండి. ఇది నేనేమి ఆనందంగా చెప్పట్లేదు, నార్మల్గానే చెప్తున్నాను. ఎందుకంటే ముందుగా మనందరికీ కూడా లేడీస్ కంటూ ఒక రోజుని ఏర్పాటు చేసినందుకు మనమైతే కొంచెమైనా ఆనందంగా సెలబ్రేట్ చేసుకోవాలి కాబట్టి. కానీ ఉమెన్స్ డే అనేది ఏర్పాటు చేశారు కానీ మనము సెలబ్రేట్ చేసుకునే అంత స్థాయికి చేరామా లేదా అనే విషయం మన మనసులకు మాత్రమే తెలుసండి. అందరూ ఉమెన్స్ డే అంటే స్టేటస్ పెడుతూ ఉంటారు కానీ ఒక్కళ్ళు కూడా అసలు ఇంట్లో వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి లేడీస్కి అని ఒక్కళ్ళకి కూడా అనిపించదు. ఉమెన్స్ డే అని చెప్తారు కానీ ఒక్కళ్ళకి కూడా మామూలుగా యూట్యూబ్లో కానీ మన ఛానల్స్లో కానీ ఒక బాగా ముందు ముందుకెళ్ళిన కొంతమంది ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో మంచి ప్రోత్సాహంతో ఉన్న లేడీస్ని తీసుకొచ్చి చెప్పిస్తున్నారు. సో అది మంచిదే. వాళ్ళు ఆల్రెడీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ కి వెళ్ళడా వెళ్ళడానికి వాళ్ళ ఇంట్లో సపోర్ట్ ఉంది, ఓకే. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు కష్టపడుతున్నారు, మంచిదే అదైతే. ఇంకా అలాగే ఒక ఇద్దరో ముగ్గురో కూడా సొంతంగా స్వయంగా ఎన్ని కష్టాలున్నా ముందుకెళ్తున్నారో అది కూడా చాలా చాలా మంచి విషయమే. అది అంతవరకు ఓకే. కానీ ఒక వంద మందిలో ఒక పది మంది మాత్రమే ఇలా ఉన్నారండి. మిగతా తొంభై మంది చాలా కష్టపడుతున్నారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారని గుర్తించి వాళ్ళకి మేలు జరిగిన రోజే నిజమైన ఉమెన్స్ డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేను అనుకునే ఉమెన్స్ డే ఏంటంటే, మనం ఇంట్లో ఉన్న అది మన భర్త అయినా, మన కొడుకైనా, లేకపోతే మన తండ్రి అయినా సరే, ఎవరైనా సరే, లేదా మనమైనా సరే. ఎందుకంటే ముందుగా ఒక ఉమెన్ కి ఇంకో ఉమెన్ రెస్పెక్ట్ ఇచ్చినప్పుడే నిజమైన ఉమెన్స్ డే అండి అసలు నన్ను అడిగితే. అయితే ఈ మార్పు అనేది ఎందుకు రావాలని నేను కోరుకుంటున్నానంటే నిజమైన ఉమెన్స్ డే జరగట్లేదని నా ఉద్దేశం అండి. మెయిన్ గా ఈ మార్పు అనేది నేను ఎందుకు కోరుకుంటున్నానంటే, ముందుగా వాళ్ళు గుడికి వెళ్తారు, గుడికెళ్ళి దండం పెట్టుకొని వచ్చి అమ్మవారిని కోరుకుని, అమ్మవారికి కోరుకునేటప్పుడు ఇలా ఉండాలి అలా ఉండాలని అనుకుని ఇంటికొచ్చి భార్యని తిడతారు, కూతురిని తిడతారు, కోడల్ని తిడతారు. సో ఇంకా ఉమెన్స్ డేకి రెస్పెక్ట్ ఏముందండి? ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడే దేవతలు కొలువై ఉంటారు అంటారు కదా. కానీ మనకి దేవతలు కొలువై ఉండాలంటే మనం గుడికెళ్ళి వచ్చి ఇంట్లో కోడల్ని లేకపోతే ఇంట్లో భార్యని తిడుతూ ఉంటే భర్తలు ఉన్నంత కాలం నిజమైన ఉమెన్స్ డే మనకి రాలేదండి, రాదు కూడా. సో నిజంగా మీకు స్వతంత్రం వచ్చింది, నేను సెలబ్రేట్ చేసుకుంటున్నాను అనే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నా దృష్టిలో అయితే ఉమెన్స్ డే అనేది సెలబ్రేషన్ చేసుకునేంత ఇంకా నేనైతే ఏమీ సాధించలేదు, నాకు అంతేమీ అనిపించలేదు కూడా ఇంతవరకు కూడా. ఎందుకంటే ఉమెన్స్ డే అనేది జస్ట్ మనం స్టేటస్ రూపంలో మాత్రమే చూపిస్తున్నారండి అందరూ. Only WhatsApp status, Facebook status, YouTube status, వాటి రూపంలో చూపిస్తున్నారు తప్ప నిజమై నిజమైంది ఎవ్వరి ద్వారా కూడా రాలేదండి. అంతెందుకు యూట్యూబ్లో వీడియోస్ చేసే అబ్బాయిలు కూడా ఉమెన్స్ డే రోజు మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. కానీ మోసం చేసేటప్పుడు ఉమెన్స్ మోసం చేయడానికి ముందంజలో ఉంటున్నారు. కనీసం ఫిఫ్టీ పర్సెంట్, అందరిని అనట్లేదండి, ఫిఫ్టీ పర్సెంట్ అయినా ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా వాళ్ళ గురించి మనకి పూర్తిగా తెలియలేదు కాబట్టి వాళ్ళ గురించి మనకి తెలియలేదు. సో ఏదో ఒక రోజు వాళ్ళ వాట్సాప్లోనో ఇన్స్టాగ్రామ్లోనో కింద కామెంట్స్ రూపంలోనో కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు, ఇలా జరిగింది మాకు ఈ అబ్బాయి వల్ల, అలా జరిగింది మాకు అని. సో ఖచ్చితంగా ప్రతి వ్యక్తిలోని మార్పు వచ్చినప్పుడే మనకి నిజమైన ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేసుకున్నట్టండి. మనకి నెలల పాప నుంచి అరవై సంవత్సరాల బామ్మ వరకు కూడా పరిస్థితులు అసలు బాగాలేదు, లేడీస్ మీద జరిగే అత్యాచారాలు అలాంటివి. సో ఇవన్నీ జరుగుతున్నప్పుడు మనకి నిజమైన ఉమెన్స్ డే వచ్చిందని నేనైతే అనుకోను. ఈ రోజు కూడా నేను ఈ వీడియో రికార్డ్ చేసేటప్పుడు కూడా జస్ట్ వన్ అవర్ ముందు కూడా నేను ఒక వీడియో చూశాను, తొమ్మిది సంవత్సరాల పాప మీద జార్ఖండ్ లో జరిగిన దుర్ఘటన. సో మనము నిజమైన ఉమెన్స్ డే చేసుకోవాలంటే అది ఒక లేడీస్ చేతుల్లోనే ఉందండి. నిజమైన ఉమెన్స్ డే చేసుకోవాలంటే ఇంత ఇంతవరకు మన భర్తల్ని కానీ మన అన్నల్ని కానీ మనం మార్చలేమండి, కానీ మనకి పుట్టే పిల్లల్ని మనం మార్చొచ్చు. సో మనకి పుట్టే పిల్లల్ని అంటే మనకి ఆడపిల్ల పుట్టినా మగ పిల్లల్ని పుట్టినా మనం ఈక్వల్ గా పెంచగలిగి వాళ్ళకి ఆడవాళ్ళ మీద రెస్పెక్ట్ పెంచగలిగితే మనకి నిజమైన ఉమెన్స్ డే అప్పుడు వస్తుందండి. అంటే కనీసం మనం సెలబ్రేట్ చేసుకోకపోయినా మన తరువాత తరం వాళ్ళైనా సరే ఉమెన్స్ డేని మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారనేది నా ఉద్దేశం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నిజంగా స్వతంత్రం వచ్చింది, మీరు నిజంగా ఉమెన్స్ డేని సెలబ్రేట్ చేసుకోగలుగుతున్నారు వాట్సాప్ డిపిలో కానీ స్టేటస్లో కానీ యూట్యూబ్ లో కాకుండా రియల్ గా మీరు అనుభవించారు అనుకుంటే కనుక మన కామెంట్ లో కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్ లో. అలాగే నేను ఇంతవరకు కూడా నా ఫ్రీడమ్ ని సంపాదించుకోలేకపోయాను అనే వాళ్ళు కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Bye.